పిండోత్పత్తి క్రమములో భాగంగా స్త్రీ యొక్క ఋతుకాలము గురించి ఈ విధముగా చెప్పినారు. స్త్రీ యొక్క ఋతుకాలము ఈ విధముగానున్నది. ఋతుస్నాతయైన స్త్రీ ఋతుస్నానము చేసిన నాటి నుంచి మొదటి 16 దినాలు ఋతుకాలముగా చెప్పబడుతుంది. ఇందులో మొదటి 3, 4 దినాలు సంగమమునకు నిషేధము. నాలుగవ దినమునాడు రతి సల్పిన పిచ్చివారు, అపరిశుద్ధులు, శాస్త్రహీనులు జన్మిస్తారు. ఆ తదుపరి ఐదవ నాటి నుండి మిగిలిన 12 రోజులలో కూడా 11, 13 రోజులు రతికి నిషేధాలు. ఇట్టి బేసిదినములందు పుట్టే పురుషుడు పగలు పిండోత్పత్తి అయితే దరిద్రుడు, అర్ధాయుష్కుడు, దుష్టుడు జన్మిస్తాడు. ఇక ఋతుకాలములో శుభదినములలో రతి చేయువారు మంచి ఆహార పదార్థాలను భుజిస్తూ దేవతలు, గురువులను పూజించి పుత్రకామేష్టి ఎందు చెప్పబడిన ప్రకారం కొన్ని క్రతువులను చేసి సంగమించిన ఎడల వారికి యోగ్యమైన సంతానము కలుగుతుంది.